హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Rosy Divine Tarot. So ఈరోజు వచ్చేసి మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ అండ్ me current feelings చూద్దామండి. మీ పర్సన్ మీ గురించి ఏం ఫీల్ అవుతున్నారు, వాళ్ళకి మీ మీద జెన్యున్ లవ్ ఉందా, వాళ్ళు మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, యాక్షన్ ఏమైనా తీసుకుంటారా, సో ఏం ఫీల్ అవుతున్నారు అంటే మీ ఎమోషన్స్ వాళ్ళ ఎమోషన్స్ ఒకరి మీద ఒకరి ఆలోచనలు ఎలా ఉన్నాయి అని ఏమున్నాయని చూద్దాం, ఓకేనా? మీ పర్సన్ ఏంటి త్రీ టైమ్స్ అనుకోండి అంటే వాళ్ళ ఇమేజ్ని ఊహించుకోండి. సో వీడియో అయితే స్టార్ట్ చేద్దాము. యూనివర్స్, మా వ్యూవర్స్ వాళ్ళ పర్సన్స్ గురించి ఏం ఆలోచిస్తూ ఉన్నారు, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ మా వ్యూవర్స్ గురించి ఏం ఆలోచిస్తూ ఉన్నారు, ఒకరి గురించి ఒకరి కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, Tell me universe. First అయితే మీ ఫీలింగ్స్ చూస్తానంటే ఇద్దరి ఒకేసారి తీస్తాను. ఇటువైపు మీ ఫీలింగ్స్ అండి, ఇటువైపు మీ పర్సన్ ఫీలింగ్స్, ఓకేనా? యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క పర్ మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ వాళ్ళ పర్సన్స్ మీద. King of wands. So మీరు కూడా కొంతమంది మీ పర్సన్ని చూసి మీరు కూడా ఇక్కడ ఈగో యాటిట్యూడ్ నేర్చుకున్నట్టున్నారండి. అంటే మీరు కూడా ఏం ఫీల్ అవుతా ఉన్నారు అంటే వాళ్ళు ఈగో యాటిట్యూడ్ చూపించినప్పుడు మేము మాత్రం చూపించమా ఏంటి అనేది కొంతమంది అనుకుంటున్నారండి. వాళ్ళు ఇంతకుముందు మీకు ఎంత యాటిట్యూడ్ ఎంత ఈగో చూపించారో ఇప్పుడు కూడా మీరు అలాగే ఉండాలనుకుంటున్నారు, వాళ్ళలాగే మీరు కూడా బిహేవ్ చేయాలనుకుంటున్నారండి. ఎందుకంటే ప్రేమ లేక కాదు, సో వాళ్ళు అలా బిహేవ్ చేసేసరికి మీకు కూడా అలా విరక్తి వచ్చిందనమాట. సో ఆ విరక్తి వల్ల ఏంటంటే మీరు కూడా కొంత ఇటు ఈగో యాటిట్యూడ్ ఇక చేస్ చేయడం ఆపేసినట్టున్నారండి. చాలామంది చేస్ చేయడం ఆపేసి వస్తే వాళ్ళే వస్తారు ఇంకా అన్న అలసిపోయారనమాట. మీరు అలసిపోయి ఇంకా వస్తే వాళ్ళే వస్తారన్న ఒక యాటిట్యూడ్ అయితే ఒక ధీమా అయితే కనిపిస్తుందండి మీకు. ఎందుకంటే మీకైతే చాలా జెన్యున్ హానెస్ట్ లవ్ ఉంది మీకు. సో మీరు ఇక దేనికి తగ్గాలి అనేది మీరు కూడా అనుకుంటా ఉన్నారు. ఈరోజు మా వ్యూవర్స్ యొక్క పర్సన్, మీ పర్సన్ కూడా కింగ్ లాగే ఆలోచిస్తున్నారు, వాళ్ళు కూడా అలాగే ఆ లెవెల్లో ఉన్నారు, మీరు కూడా అదే లెవెల్లో ఉన్నారు. మీ పర్సన్ ఏంటంటే ఎక్కువగా మనీకి వాల్యూ ఇచ్చే పర్సన్, మనీ మైండెడ్ ఉన్న పర్సను, సొసైటీ గురించి ఆలోచించే పర్సను, పేరు ప్రతిష్టల గురించి ఆలోచించే పర్సను, సో మనీ మీద ఫోకస్ ఉన్న పర్సను. సో ఈ పర్సన్ ఇంకా మీ గురించి ఏమనుకుంటున్నారో చూద్దాం. సో మీరు మీ పర్సన్ గురించి ఏమనుకుంటున్నారో చూద్దాం. సో ఈ పర్సన్ ఫ్యామిలీకి కూడా ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారండి, ఎక్కువ ఫ్యామిలీకి ఇంపార్టెన్స్ ఇస్తూ ఉంటారు ఈ పర్సన్. సో మీకు మాత్రం చాలా జెన్యున్ లవ్ ఉందండి. అండ్ మీ పర్సన్కి జెన్యున్ లవ్ ఉందా లేదా అని ముందు ముందు చూస్తాము. సో ఇక్కడ సో మీకు కమ్యూనికేషన్, కాల్, మెసేజ్ మీ పర్సన్ గురించి రావాలి అని కొంతమంది కాంటాక్ట్లోకి వెళ్ళాలని కూడా చూస్తున్నారండి. ఇక్కడ కొంత వెయిటింగ్ అయితే కనిపిస్తుందండి. మీ పర్సన్ గురించి చాలా వెయిటింగ్ అయితే చేస్తున్నారు, ఆలోచిస్తున్నారండి. ఇక్కడ సేమ్ ఆలోచిస్తున్నారు. ఇక్కడ మీ పర్సన్ ఎంత అయితే ఆలోచిస్తున్నారో ఇక్కడ మీరు కూడా అంతే ఆలోచిస్తున్నారు. చూడండి, టూ ఆఫ్ వ్యాండ్స్. ఓకేనా? మీ పర్సన్ మీ గురించి అంతే ఆలోచిస్తున్నారు, మీరు కూడా మీ పర్సన్ గురించి అంతే ఆలోచిస్తున్నారు. మీ పర్సన్ కూడా సిచ్యువేషన్స్ ఎలా మార్చుకోవాలి, ఎలా ఈ సిచ్యువేషన్ని బ్యాలెన్స్ చేసుకోవాలి, ఎలా నేను రిలేషన్ని ఈ సిచ్యువేషన్ని బ్యాలెన్స్ చేసుకొని మా పర్సన్తో నేను ఉండాలి అనేది థింకింగ్ చేస్తున్నారండి. డీప్ థింకింగ్ చేస్తున్నారు. వాళ్ళ కెరీర్ గురించి కానీ, వాళ్ళ లవ్ గురించి కానీ, అంటే మీ గురించి కానీ. సో వాళ్ళు డీప్ థింకింగ్ అనేది చేస్తున్నారు, ఆలోచన అయితే చేస్తున్నారు. వాళ్ళేమో మిమ్మల్ని వాళ్ళ సిచ్యువేషన్ ఎలా బ్యాలెన్స్ చేసుకోవాలని ఆలోచిస్తున్నారు. మీరేమో అసలు ఈ పర్సన్ లైఫ్లో నేను ఈ పర్సన్ని లైఫ్లో ఉంచుకోవాలా వద్దా, మూవ్ ఆన్ అయిపోవాలా ఉండాలా అనేది మీరు ఆలోచిస్తూ ఉన్నారు. మీకు కూడా ఈ రిలేషన్ ఏంటి అనేది అర్థం కాబట్టి అసలు ఉండాలా వెళ్ళిపోవాలా, లేదా వేరే న్యూ పర్సన్ దగ్గర న్యూ పర్సన్ అయినా చూసుకోవాలా, ఉండాలా వెళ్ళాలా అనేది ఆలోచిస్తూ ఉన్నారండి. మూవ్ ఆన్ అవ్వాలా ఉండాలా అని. మీ పర్సన్ ఏమో ఎలా వెళ్ళాలి అనేది మీ పర్సన్ ఆలోచన, ఎలా సాల్వ్ చేసుకోవాలి అని. సో ఇక్కడైతే జెన్యున్ లవ్గా ఉంది, చాలా రిస్క్ కూడా తీసుకోగలుగుతారు. వెయిటింగ్ కనిపిస్తూ ఉంది, కాల్ కానీ మెసేజ్ కానీ మీరు చేయాలనుకుంటున్నారు, లేదా సమ్ వెయిటింగ్ అయితే కనిపిస్తుంది. ఇక్కడ మీ పర్సన్ లాస్ట్ సీన్లు డీపీలు చూడడమే మీ పని అవుతుంది. ఎక్కువగా వాళ్ళు ఎప్పుడు వస్తారా ఎప్పుడు వెళ్తున్నారా అని చూడడం, చెక్ చేసుకోవడం ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నారండి. ఇక్కడ మీ పర్సన్ మిమ్మల్ని చాలా రిజెక్ట్ చేశారు. అంటే మీరు ఏ నెంబర్స్తో వెళ్ళినా వాళ్ళు మిమ్మల్ని బ్లాక్ చేయడము, మాట్లాడడము, అంటే మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తూ ఉండడం అనమాట. కాల్ చేయదు, మెసేజ్ చేయొద్దు అని అనడము, బ్లాక్ లిస్ట్లో వేయడము, ఇగ్నోర్ చేస్తూ ఉన్నారు. మీరు ఏ ఎన్నిసార్లు కాల్ చేసినా మెసేజ్లు చేసినా ఇగ్నోర్ చేయడము, మిమ్మల్ని చాలా గ్రాంటెడ్గా తీసుకున్నారనమాట. అంటే మీ ఎమోషన్స్ కానీ మీకు వాళ్ళు ఎటువంటి వాల్యూ ఇవ్వకుండా ఉన్నారు. ఇక్కడ వాల్యూ అనేది ఇవ్వలేదండి. మీరు బాధపడతారే ఇలా చేస్తే, ఇగ్నోర్ చేస్తే, నిన్న మొన్నటి దాకా అంత ప్రేమగా మాట్లాడిన నేను సడన్గా ఇగ్నోర్ చేస్తే మీరు బాధపడతారనే కామన్ సెన్స్ కూడా వాళ్ళకి లేదు. చాలా గ్రాంటెడ్గా వాళ్ళు తీసుకున్నారు, ఇగ్నోర్ అనేది చేశారు. బట్ ఇప్పుడేమో యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారండి. వాళ్ళది ఏంటంటే ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ అనమాట. కొన్ని మంత్స్కి ఒకసారో వీక్స్కి ఒకసారో అట్లా మీ దగ్గరికి మీ పర్సన్ వస్తూ ఉంటారు. సో ఈ పర్సన్ ఫ్యామిలీ గురించి ఎక్కువగా థింక్ చేస్తూ ఉంటారండి. మీకు మీ పర్సన్కి మధ్య ఫ్యామిలీ అడ్డుగా ఉంది, మనీ అడ్డుగా ఉంది. ఇక్కడ ఒకే ఒకే ఫ్యామిలీకి చెందిన రిలేటివ్స్ కూడా అయి ఉన్నారు, భార్యాభర్తలు అయి ఉన్నారు, వైఫ్ అండ్ హస్బెండ్ అయి ఉన్నారు. సో అన్మ్యారీడ్ వాళ్ళైతే ఫ్యామిలీ మీకు అడ్డుగా ఉంది. So on and off situation లాగా ఉందండి సిచ్యువేషన్. ఓకేనా?
ఇక్కడ మీ పర్సన్తో మీకు సరదాగా గడపాలని ఉందండి. మీరు మీ పర్సన్తో సరదాగా గడిపే మూమెంట్స్ కోసం చూస్తున్నారండి. మీది చాలా ట్రూ లవ్. సో మీ పర్సన్కి వస్తే మీరు ప్రపోజ్ చేయాలనుకుంటున్నారు, మీ పర్సన్కి ఒక ఆఫర్ ఇవ్వాలనుకుంటున్నారు. ఇక్కడ మీ పర్సన్ అడిగితే మీరు మనీ, ప్రేమ అన్నీ ఇవ్వడానికి రెడీగా ఉన్నారండి. ఇక్కడ మీ పర్సన్ ఎంతవరకు రెడీ అయి ఉన్నారో చూద్దాం. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ మా వ్యూవర్స్ గురించి ఏమంటున్నారు, ఏం ఫీల్ అవుతున్నారు? వాళ్ళంట మీ దగ్గర మనీ తీసుకొని ఉంటే thanks అంటున్నారండి. వాళ్ళకి మనీ గనక అవసరం ఉంటే గనక, అంటే ప్రేమ ఉంది అండ్ మనీ కూడా ఏదైనా అవసరం ఉంటే ఆపద్ బాంధవుల్లాగా మీరే గుర్తొస్తారు వాళ్ళకి. ఒక కైండ్ ఆఫ్ నేచర్ కనుక మీది. సో మీ దగ్గర వాళ్ళు మీకు హెల్ప్ చేయాలనుకున్న, ఒకవేళ మీకు హెల్ప్ చేసే పర్సన్ అయితే మళ్ళీ మీకు హెల్ప్ చేయడానికి రెడీగా ఉన్నారు. మీ దగ్గర తీసుకునే పర్సన్ అయితే వాళ్ళకి మీరు ఒక హెల్ప్ అనేటప్పుడు మీరే గుర్తొస్తారండి. మీరు వాళ్ళకి సహాయం చేస్తారనే ఒక ధీమా అనేది వాళ్ళకి ఉంది. ఒక ఒక హోప్ ఉందండి మీ మీద, మీరు వాళ్ళకి హెల్ప్ చేస్తారనే హోప్ అయితే ఉంది. సో ఇక్కడ డైవర్స్ వాళ్ళు ఆల్రెడీ డైవర్స్ అయిన వాళ్ళు కనిపిస్తూ ఉన్నారు. కోర్టు కేసులు నడుస్తున్నాయండి. భార్యాభర్తలు అయితే కనుక గొడవలు అయ్యి కేసులు పెట్టుకొని పోలీసులు పోలీస్ స్టేషన్కి వెళ్ళడము, సో అలాంటి వాళ్ళు కూడా కనిపిస్తూ ఉన్నారు. గొడవలు అయితే జరిగాయండి, ఇష్యూస్ కూడా జరిగాయి. మీ మధ్య పెద్దవాళ్ళు వచ్చి న్యాయ న్యాయాలు తీర్చడము, మాట్లాడించడము ఇవి కూడా అయ్యాయి. సో ఇక్కడ వెయిటింగ్ అయితే కనిపిస్తుందండి. మీ పర్సన్ మీకోసం వెయిట్ చేస్తున్నారు. ఇక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉందండి. మీ పర్సన్ మీ దగ్గరికి రాకపోవడానికి కారణం థర్డ్ పార్టీ సిచ్యువేషన్, ఓకేనా? అది సో అది ఏదైనా కావచ్చు అండి. థర్డ్ పార్టీ అంటే సొసైటీ కావచ్చు, డబ్బు కావచ్చు, మనీ కావచ్చు, ఫీమేల్ కావచ్చు, మేల్ కావచ్చు, ఎవరైనా కావచ్చు, వాళ్ళ మదర్ కావచ్చు, ఫాదర్ కావచ్చు, రొమాంటిక్ థర్డ్ పర్సన్ కావచ్చు, ఎవరైనా ఒక థర్డ్ పర్సన్ గురించి మీ పర్సన్ అయితే భయపడతా ఉన్నారు. వాళ్ళకి సపోర్ట్గా ఉండి మిమ్మల్ని ఇగ్నోర్ చేశారు, మిమ్మల్ని అవాయిడ్ చేశారు, మిమ్మల్ని మాటలు అన్నారు. సో ఈ పర్సన్ అయితే ఎలా ముందుకు తీసుకెళ్లాలా మీ రిలేషన్ అని చూస్తున్నారు, వెయిట్ చేస్తున్నారండి. ఇక్కడ చూడండి, మనసులో ప్రేమని పెట్టుకొని మీ మీ పర్సన్కి మీ దగ్గరికి రావడం అంటే చాలా ఇష్టం, మీతో కలిసి ఉండడం అంటే ఇష్టం అండి. ఇక్కడ వెయిటింగ్ అయితే బాగా కనిపిస్తుందండి. ఇక్కడ మీ పర్సన్ వెయిట్ చేస్తూ ఉన్నారు, మీరు వెయిట్ చేస్తూ ఉన్నారు. మీ పర్సన్ మీరైతే ఈ రిలేషన్లో వర్క్ చేయాలనుకుంటున్నారండి. మీ పర్సన్ మీకోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. మీ పర్సన్ ఫీలింగ్స్ అన్నీ మనసులోనే పెట్టుకున్నారండి, మొత్తం మనసులోనే, ఏవి చెప్పట్లేదు. అలా మనసులో పెట్టుకుంటే ఎలా అర్థమవుతుంది మీకు? సో అలా మనసులో పెట్టుకోవడం వల్ల మీకు అర్థం కాదు వాళ్ళు ఏమనుకుంటున్నారు అనేసి. సో వాళ్ళకి పొసెసివేనండి. మీ లైఫ్లోకి ఎవరు వచ్చినా వాళ్ళు కూడా పొసెసివ్గా ఫీల్ అవుతారు. యూనివర్స్ మా వ్యూవర్స్ పర్సన్స్కి మా వ్యూవర్స్ మీద ట్రూ లవ్ ఉందా చూద్దామండి. ఇప్పుడు చూద్దాం ట్రూ లవ్ ఉందో లేదో.
ఉందండి వీళ్ళకి ట్రూ లవ్వే ఉందండి. మీ మీద ఉన్నది ఒక హానెస్ట్ ఫీలింగ్సే, ఓకేనా? మోసం చేసే ఫీలింగ్స్ ఏమీ లేవండి. వాళ్ళకి ధైర్యం లేదు, ఓకేనా? థర్డ్ పార్టీని కానీ సొసైటీని కానీ ఎదిరించే దమ్ము ధైర్యం లేదు. అన్మ్యారీడ్ వాళ్ళైతే మీ పర్సన్ మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలని ఉంది, మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వాలని ఉంది. అండ్ మ్యారీడ్ వాళ్ళైతే మీ దగ్గరకు వచ్చేయాలని ఉంది, మీ వైఫ్ కానీ హస్బెండ్ కానీ. బట్ సమ్ సొసైటీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు, భయస్తులు వీళ్ళు, డేర్ చేయలేరు. బట్ మీ మీద ఆనెస్ట్ ఫీలింగ్స్ మాత్రం ఎప్పటికీ ఉంటుంది, మీతో లైఫ్ లాంగ్ ఉండాలనుకుంటున్నారు. బట్ స్ట్రక్ అయ్యారండి. ఏదైతే మీ మధ్య జరిగిందో దాని గురించి ఆలోచిస్తున్నారు. ఈ పర్సన్ వెయిట్ చేస్తున్నారండి, సిచ్యువేషన్స్ మారా మారాలని ఈ పర్సన్ కోరుకుంటున్నారు, వెయిట్ చేస్తున్నారు, ఓకేనా? వెయిటింగ్ అయితే కనిపిస్తుంది. వాళ్ళు కూడా మీకు కాల్ మెసేజ్ చేయాలనుకుంటున్నారు, మీ రిలేషన్లో ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలనుకుంటున్నారండి. ఇప్పుడు మీరు కొంతమంది సెల్ఫ్ లవ్ చేసుకుంటున్నారు, అది మీ పర్సన్కి ఎలా ఉందంటే ఆశ్చర్యంగా ఉందన్నమాట. ఏంటి ఈ పర్సన్ నన్ను బెగ్గింగ్ చేయట్లేదు, బెగ్ చేయట్లేదేంటి, నన్ను వెంట పడట్లేదేంటి నా వెంట అనేసి ఆలోచిస్తున్నారండి. ఆల్రెడీ మీరు ఇంతకుముందు చేశారు, మిమ్మల్ని మీరు తగ్గించుకున్నారు, ఎలాంటి ఈగో యాటిట్యూడ్ లేకుండా. బట్ ఇంకా అలాగే ఉండాలి, నన్ను చేసి చెయ్యాలి, నా కోసం పడి చచ్చిపోవాలి అనేటట్టుగా మీ మైండ్ అన మీ పర్సన్ మైండ్ అనమాట. బట్ మీరు అలా చేయపోయేసరికి వాళ్ళకి ఆశ్చర్యంగా ఉంటుంది, ఎందుకు అలా చేయట్లేదు, ఏ మీరు సెల్ఫ్ లవ్ చేసుకుంటున్నారు ఇక్కడ, ఎందుకంటే ఇంకెంతకాలం అని పడతారు. వాళ్ళకి మీ మీద, మీకు వాళ్ళ మీద అంటే ఇష్టం ఉంటుంది, బట్ అలా ఉందని ప్రతిసారి చేయి చేయలేరు కదా. మీరు సెల్ఫ్ లవ్ చేసుకుంటే వాళ్ళకి ఎక్కడ లేని ఆశ్చర్యంగా ఉంది, వీళ్ళలో చాలా మార్పు వచ్చిందే అని ఆలోచిస్తారు అన్నమాట. సో అలానే ఉండండి, అలా ఉన్నప్పుడే వాళ్ళు మీ దగ్గరికి వస్తారు, అర్థమైందా? మీరు వెయిట్ చేస్తున్నారు, మీ మనసులోదంతా ప్రేమని మనసులో పెట్టుకొని బయటికి చాలా అంటే చాలా సెల్ఫ్ లవ్ చేసుకున్నట్టుగా మీ పర్సన్కి బాగా కనిపిస్తున్నారండి. మీ పర్సన్కి మంచి డోస్ అయితే ఇస్తున్నారు మీరు, ఓకేనా? మీరు కూడా మనసులోనే పెట్టుకొని తెలివిగా ఇక వాళ్ళకి చూపించడం, వాళ్ళే అర్థం చేసుకుంటారులని చూపించకుండా సైలెంట్ అయితే అయ్యారు. ఇక్కడ మీ పర్సన్కి మీకు ఒకే రకమైన థాట్స్ అండి, ఇద్దరికి కలిసి ఉండాలి, హ్యాపీగా ఎంజాయ్ చేయాలి, వీళ్ళతో ఒక ఫ్యామిలీ లాగా ఉండాలని ఇద్దరికీ ఉంది. ఏ రిలేషన్ అయినా సరే కలిసి ఉండాలనేది ఇద్దరికీ ఉందండి. ఇద్దరు కూడా ఫీలింగ్స్ని లోపల పెట్టేసుకున్నారండి, హోల్డ్ చేసి పెట్టుకున్నారండి, ఓకేనా? ఇక్కడ ఈగో యాటిట్యూడ్ అనేది మీరు కూడా మీ పర్సన్ లాగే చూపిస్తూ ఉన్నారు. చాలా ఆనెస్ట్గా ఉన్నారు అండ్ కమ్యూనికేషన్ చెయ్యాలి, రావాలి అని ఆశిస్తున్నారు, అనుకుంటున్నారు. బట్ మీరు మాత్రం కదలకుండా ఉన్నారండి అలాగే, ఓకేనా? మరీ దిగజారిపోవట్లేదు, చేసి చెయ్యట్లేదు, స్ట్రాంగ్గా అనేది ఉన్నారండి. ఇక్కడ మీరే కింగ్ క్వీన్ లాగా ఉన్నారనమాట. ఇంతకు ముందే మీ పర్సన్ మీకు ఏదైతే చూపించారో ఈగో యాటిట్యూడ్ అంటే ఏంటి అనేది మీ పర్సన్ మీకు చూపించారు పాస్ట్లో. ఇప్పుడు మీరు అది చూపిస్తున్నారు మీ పర్సన్కి, ఈగో యాటిట్యూడ్ అంటే ఇలా ఉంటుంది, నాలో ఈ యాంగిల్ కూడా ఉంది, నేను ఇది కూడా చూపించగలను అని చెప్పి మీరు కూడా ఇంకేంటంటే సైలెంట్ అవ్వడము, కొంతమంది అలాగే బాగా సెల్ఫ్ లవ్ చేసేసుకొని వా మీ పర్సన్ లాగే మీరు కూడా ఈగో యాటిట్యూడ్ అనేది చూపిస్తూ ఉన్నారనమాట. అంటే కావాల్సి కాదు, మీకు లేదు, బట్ మీకు ఈగో యాటిట్యూడ్ అని మీ పర్సన్కి అది తెలియాలి, మీ బాధ అనేది. మీరు కూడా చాలా స్ట్రాంగ్ అయ్యారు. స్ట్రాంగ్ అయ్యి మీ పర్సన్కి ఎలా వాళ్ళలాగే మీరు బిహేవ్ చేస్తే మీ పర్సన్కి ఎలా ఉంటుందో అని మీరు చూపిస్తున్నారు అంతే. సో మీరు కూడా కొంతమంది మనీ మీద ఫోకస్ పెట్టారు, మనీ బాగా ఎర్న్ చేసుకోవాలనుకుంటున్నారు, మనీ మీద ఫోకస్ అయితే పెట్టారు. సో మైండ్ డైవర్ట్ చేసుకుంటున్నారు. ఇక్కడ ఆ గొడవలు గురించి మీరు ఆలోచిస్తున్నారండి. మీ మధ్య ఉన్న గొడవలు పోయి మీరు హ్యాపీగా ఉండాలి అనుకుంటున్నారు. ఓకేనా? యూనివర్స్ మా వ్యూవర్స్కి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్కి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ రీయూనియన్ చేస్తారా? మా వ్యూవర్స్కి రీ వాళ్ళ పర్సన్తో రీయూనియన్ అవుతుందా? ఇక్కడ డిఫైన్ చేసుకుంటున్నారండి. ఏంటంటే ఇక్కడ కొంత జగిల్ అవుతున్నారు, ఒక డిసిషన్ తీసుకోవాలనుకుంటున్నారు. ఏంటి ఆ డిసిషన్? రీయూనియన్ అండి. మీ పర్సన్ ఒక డిసిషన్ అనేది తీసుకుంటారండి, పెద్ద డిసిషన్ అనేది తీసుకుంటారు. అది ఏంటి అంటే మీ లైఫ్లోకి రావాలి అని. ఓకేనా? మీ లైఫ్లోకి రావాలి అనేసి ఒక డిసిషన్ అయితే మీ పర్సన్ తీసుకుంటారు. ఓకే, మీ ఫ్యూచర్ ఎలా ఉంటుందో చూద్దాం. ప్లేస్ కూడా లేదు. యూనివర్స్ మా వ్యూవర్స్కి వాళ్ళ పర్సన్స్ ఫ్యూచర్ ఏంటి? పర్సన్స్కి వీళ్ళ మా వ్యూవర్స్కి ఒక ఫ్యూచర్. మీ పర్సన్ తీసుకునే డిసిషన్ మీతో రీయూనియన్ అవ్వాలని. మీ ఫ్యూచర్ ఎలా ఉంటుంది అంటే న్యూ బిగినింగ్ ఉంటుంది. కంగ్రాట్స్ అండి. ఇక్కడ చాలా మంది హ్యాపీ అవ్వండి. ఓకేనా? మీ పర్సన్ మీతో ఫ్యూచర్లో చాలా బాగుంటారు మీరు. ఓకేనా? అంటే ఇది ఎంత కాలం వరకు, అంటే ఏ ఆప్టికల్స్ రాకుండా ఎంతవరకు ఉంటారు అనేది మనం చెప్పలేము. అది ఏంటంటే రిలేషన్ అన్నాక గొడవలు, బాధలు, మళ్ళా అలగటము, సెపరేషను, మళ్ళా కలవటము అనేది అన్నీ ఉంటాయి. సో ఇది లైఫ్ లాంగ్ అంటే ఎవరు ఏది అసాధ్యం అనేది కాదు. ఆప్టికల్స్ అనేవి వస్తుంటాయి, పోతుంటాయి. బట్ ఈ కమ్యూనికేషన్ అనేది ఎప్పుడూ ఉంటుందన్నమాట. మళ్ళా వెళ్ళినా మళ్ళీ రావడము. సో గుడ్ న్యూస్ ఏంటంటే మీ పర్సన్ ఒక డిసిషన్ తీసుకోవాలనుకుంటున్నారు. ఆ డిసిషన్ ఏంటంటే మీ లైఫ్లోకి రావాలి అని. ఇక్కడ మీ పర్సనల్ పర్సన్ లైఫ్లోకి మీ లైఫ్లోకి రావడానికి కారణం మీరు ఇక్కడ సెల్ఫ్ లవ్ చేసుకోవడం, మీరు ఇక్కడ స్ట్రాంగ్గా ఉండడం. ఓకేనా? స్ట్రాంగ్గా ఉండండి, పాజిటివ్గా ఉండండి, అలాగే మెయింటైన్ చేయండి. ఓకేనా? మీకు ఏంజల్ నెంబర్స్ కనిపిస్తాయి, ట్రిపుల్ వన్, ట్రిపుల్ టూ ఇలా కనిపిస్తూ ఉంటాయి, త్రిబుల్ త్రీ కనిపిస్తాయి, ఇలా నెంబర్స్ కనిపిస్తూ ఉంటాయండి. క్లాక్లో కానీ మనం చూస్తున్న రీల్స్లో లైక్స్, కామెంట్ పరంగా కానీ ఇలాంటివన్నీ కనిపిస్తూ ఉంటాయి. ఏంజల్స్ నెంబర్స్ డ్రీమ్స్లో వస్తారు మీ పర్సన్, బటర్ఫ్లైస్ కనిపిస్తాయి, రెయిన్బో కనిపిస్తుంది. సో ఇలాంటి మంచి మంచి శకునాలు అనేవి కనిపిస్తూ ఉంటాయండి.
ఇంకా ఏంటంటే మీకు న్యూ బిగినింగ్ అనేది ఉంది. మీ పర్సన్ నుంచి కాల్ కానీ మెసేజ్ కానీ వస్తుంది. అండ్ మీరు ఒకవేళ కాల్ మెసేజ్ చేసినా ఒక క్లియర్ కమ్యూనికేషన్ అనేది మీరు మనసు విప్పి మాట్లాడుకుంటారు. వాళ్ళ మిస్టేక్స్, వాళ్ళ బాధలు వాళ్ళు చెప్పుకుంటారు. నేను ఇలా దూరంగా ఉన్నాను, అందుకని నేను ఇలా అవాయిడ్ చేశానని వాళ్ళ బాధలు చెప్పుకుంటారు. మీ బాధ నేను అందుకు ఎలా చేశానని మీరు చెప్పుకుంటారు. ఒక క్లియర్ కమ్యూనికేషన్ అండి, మనసు విప్పి మాట్లాడుకుంటారు. మనసు విప్పి మాట్లాడుకోండి, ఓకేనా? యూనివర్స్ గైడెన్స్ చూద్దాము. మీకు రీయూనియన్ అయితే ఉంది, ఇద్దరు కలిసి హ్యాపీగా ఉండే మూమెంట్ జరగబోతా ఉన్నాయి. యూనివర్స్ మా పర్సన్స్, మా వ్యూవర్స్కి మీరు ఇచ్చే గైడెన్స్ ఏంటి? సారీ, తిరగబడినట్టుంది. మీరు డిప్రెషన్లోకి వెళ్ళకండి, మీరు హ్యాపీగా ఉంటారు, కలిసి ఉంటారు. టెన్ ఆఫ్ కప్స్ చూడండి, మీరు ఇలాగే ఉంటారంట. డిప్రెషన్కి వెళ్ళగాకండి, ఓకేనా? మీరు మీ పర్సన్ వచ్చినా అనవసరంగా మీ పర్సన్ని మళ్ళీ దూరం చేసుకోకండి. మీ పర్సన్ కావాలి అనుకుంటే మీరు ఏంటంటే మీ పర్సన్ని క్షమించండి, మీ పర్సన్ కావాలనుకుంటేనే. సో మీకైతే అవకాశం అయితే వస్తుందండి. మీ పర్సన్ని మీరు ఎంతవరకు మీరు పాత గాయాన్ని మర్చిపోయి మీ పర్సన్ని మీ లైఫ్లోకి అలౌ చేస్తారా అనేది అది మీ డిసిషన్. ఇక్కడ కొంతమంది ఏంటంటే ఇంకా స్ట్రాంగ్గా ఉండి అవాయిడ్ చేసే మీ మీ పర్సన్ వచ్చినప్పుడు పాతవన్నీ గుర్తు చేసుకొని గొడవ పెట్టుకోగాకండి. మీ పర్సన్ కావాలి అనుకుంటే మంచిగా మాట్లాడుకోండి, మంచిగా ఒకరొకరు మాట్లాడుకోండి. గొడవ పడడము మళ్ళీ పాతవన్నీ తీసుకొస్తే వాళ్ళు వెంటనే వెళ్ళిపోతారు. సో అలా కాకుండా క్లియర్గా కమ్యూనికేషన్ చేసుకోండి, క్షమించండి. ఆ పర్సన్ కావాలి అనుకుంటేనే క్షమించండి. సో ఆలోచించుకోండి ఎందుకు ఇలా ఇగ్నోర్ చేసావని. మీరు మళ్ళీ ఇగ్నోర్ చేయడం కానీ లేట్ చేయడం కానీ చేయగాకండి, డిప్రెషన్లోకి వెళ్ళగాకండి. ఇక్కడ మంచి రీయూనియన్ ఉంది, హ్యాపీనెస్ ఉంది మీకు. మీ పాత గాయాలన్నీ కూడా ఒక కట్టు కట్టి మళ్ళీ యూనివర్స్ రీయూనియన్ అనేది మీకు ఇస్తుందండి. మీ హార్ట్కి ఒక గాయం అనేది అయ్యింది కదా, దానికి యూనివర్స్ ఒక కట్టు కట్టి మళ్ళీ మీకు ఒక రీయూనియన్ అనేది ఇస్తుంది. హీల్ అయ్యి ఇప్పటి వరకు హీల్ అయ్యారు కదా. సో ఎంతవరకు మీరు ఈ గాయాన్ని ఈ పర్సన్ ఇలానే ఉంటారు, ఈ ఈ వ్యక్తి మారడు అనుకుంటే అది మీ ఒపీనియన్ అండి. అది మీరు మిమ్మల్ని ఎవరు ఫోర్స్ చెయ్యరు, అది మీ ఒపీనియన్ ఈ రిలేషన్లో ఉండాలా లేదా అని. బట్ ఉండాలి అనుకుంటే, ఈ పర్సన్ కావాలి అనుకుంటే మాత్రం ఒక ఛాన్స్ అనేది ఈ పర్సన్కి ఇవ్వండి. ఇవ్వాల ఇవ్వాలనిపిస్తే ఇవ్వండి, ఎందుకంటే ఈ పర్సన్ వస్తారు. ఎందుకంటే మీరు డిప్రెషన్లోకి వెళ్ళొద్దు, మీకు రీయూనియన్ ఉంది, మీ పర్సన్తో హ్యాపీ డేస్ ఉన్నాయి, ఓకేనా? ఇన్నాళ్ళు మీ వెయిటింగ్కి ఒక ప్రతిఫలం అనేది ఉంది. సో మంచి రీడింగ్ అనేది ఈరోజు వచ్చింది. సో క్లెయిమ్ చేసుకోండి. మార్చ్లో ఏప్రిల్లో చాలా మందికి రీయూనియన్ అవుతుంది, ఓకేనా? అయితే కనుక నా కామెంట్ బాక్స్లో ఎప్పుడైనా సరే గ్రాటిట్యూడ్ అనేది ఏంజల్స్కి చెప్పుకోండి, యూనివర్స్కి, ఓకేనా? అవిందని మాత్రం నాకు ఒక మాట చెప్పండి, నేను హ్యాపీగా ఫీల్ అవుతాను. మార్చ్ కానీ ఏప్రిల్లో కానీ మీకు రీయూనియన్ అయితే, మీ పర్సన్ మీకు కాల్ మెసేజ్ చేసి మీకు రీయూనియన్ అయితే, ఓకేనా? అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో కామెంట్స్లో త్రిబుల్ వన్ పెట్టండి, క్లెయిమ్ చేసుకోండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి కూడా అట్లా. సో లైక్ లైక్ చేయండి, ఓకేనా? లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఓకేనా? ఎవరికైనా పర్సన్ రీడింగ్ కావాలి అంటే వీడియోలో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ వాట్సాప్లో మెసేజ్ కానీ చేయండి, కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి, ఓకేనా? Okay, thank you so much అండి. పాజిటివ్గా ఉండండి, స్ట్రాంగ్గా ఉండండి. ఇంకా మాకు రీయూనియన్ కాలేదే అని బాధొద్దు, ఎందుకంటే ఎనర్జీస్ ఫాస్ట్గా ఉండాలి కదండి. అవతల వ్యక్తిలో ఉన్న ఇగో నశించిపోవాలి, సిచ్యువేషన్స్ బాధలు పోవాలి, వాళ్ళ ఇగో తగ్గాలి, ఇవన్నీ ఉన్నాయి కదా. ఇవన్నీ అవ్వడానికి కొంత టైం పడుతుంది. కొంత హీల్ అనేది యూనివర్స్ అనేది లెసన్స్ చూపిస్తూ ఉంటారు, లెసన్స్ నేర్పిస్తూ ఉంటారు. వాళ్ళకి కొంత హీల్ అవసరం, హీలింగ్ అవ్వడము కొంత టైం అనేది పడుతుందండి. యూనివర్స్ తెచ్చి మళ్ళీ మీ పర్సన్ని మీ చేతిలో పెడతారు, ఓకేనా? Don't worry, స్ట్రాంగ్గా ఉండండి, ఓకేనా? Thank you very much.